ఓం శ్రీ విజయదుర్గాయ నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారం. ఇది చూడండి అన్న, మరుగుమందు ఎలా తయారు చేస్తారు, మరుగుమందు ఎవరికి పెట్టాలి, అసలు మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటి అనేది దాని గురించి మనం మాట్లాడుకుంటాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండమ్మా. ఇది చూడండి, లిక్విడ్ బట్టలకు, చెప్పులకు, శరీర భాగాలకు ఉపయోగలది. ఎక్కడైనా పూయొచ్చు నాన్న, లేదా చల్లొచ్చు. ఈ మందు పూసిన రంగు, రుచి, వాసన లేకుండా కేవలం 3 నుంచి 5 రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు, మనం చెప్పినట్టే వింటారు. ఎలాంటి శత్రువులైనా ఈ మందు ఉపయోగలితే చాలు. చూడండి, ఇది లిక్విడ్. ఇది అత్త కోడల సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలు కానీ, భార్యాభర్తలు కానీ, ప్రేమించుకొని దూరం ఉంటున్న ప్రేమికులు కానీ, ఎలాంటి శత్రువులకైనా ఈ మందు ఒకసారి పూసినా చల్లినా చాలు. కేవలం 3 నుంచి 5 రోజుల్లో మన చెప్పు చేతుల్లో రావడం అనేది 100% గ్యారంటీ నాన్న. మరొకటి తినే తాగే దాంట్లో అంటే పౌడర్ అనేది ఉంటుందమ్మా. అది చికెన్, మటన్, కూల్ డ్రింక్స్ వీటిలో ఎందులో అయినా కలిపి ఇచ్చేయచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, భయపడాల్సింది అవసరం లేదు. మరుగుమందు అనేది 100% గ్యారంటీ అమ్మా. మరుగుమందు పెట్టుకోలేని వారి కోసం ఫోటోల ద్వారా కానీ, పేర్ల ద్వారా అఘోర కానీ వశీకరణ పూజ చేసి ఎంత దూరంలో ఉన్నా సరే దగ్గర చేస్తాను నాన్న. మీకు ఎలాంటి సమస్య ఉన్నా గురుగారికి సంప్రదించవచ్చు. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది 100% లభిస్తుందమ్మా. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మరుగుమందు అనేది నిజంగా ఉంటుంది. మంత్రం కన్నా తంత్రం కన్నా పవర్ఫుల్ నాన్న మరుగుమందు అనేది. ఒక్కసారి పెట్టేస్తే చాలు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. సైడ్ ఎఫెక్ట్ ఉంటుందని భయపడాల్సిన అవసరం లేదు. ఈ మధ్యకాలం చాలామంది ఫోన్ చేసి గురుగారు మేము ఎక్కడ తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాం, మోసపోయినామంటారు. మన దగ్గర ఒరిజినల్గా దొరుకుతుందమ్మా. మీకు కావాలంటే డిస్ప్లే పైన నెంబర్ ఉంటుంది. ధన్యవాదాలు.